Hi hello welcome to our channel Galamexplore. నేను హరీష్. ఈ వీడియో బెడ్డి బెడ్డిగానే మీ దగ్గర చేరిపోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని అలర్ట్ పెట్టుకోండి. Okay done. మీరు ఇప్పుడు నా మాటలు వింటున్నారు కదా, మీ కళ్ళు చదువుతుండగా మెదడు అర్థం చేసుకుంటుంది. అవును, అదే మీ బ్రెయిన్. మన శరీరంలోనే కాదు, ఈ గ్రహం మీద ఉండే మోస్ట్ పవర్ఫుల్ లివింగ్ కంప్యూటర్ మన మెదడే. ఒక్క సెకండ్లో లక్ష కెమికల్ రియాక్షన్స్. Supercomputer కి పోటీగా ఈ బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో చూడండి. మన మెదడు బరువు ఒకటి పాయింట్ నాలుగు కిలోలు మాత్రమే, కానీ ఇది ఒక లివింగ్ ప్రొసెసర్. ఈ ప్రొసెసర్ అనేటువంటిది ప్రతి సెకండ్కు లక్ష కెమికల్ రియాక్షన్స్ జరుపుతుంది. వంద బిలియన్లు neurons పనిచేస్తుంది. ఒక న్యూరాన్ ఒక చిన్న కంప్యూటర్ లాంటిది. ఉదాహరణకు ఒక న్యూరాన్ అనేది ఒక వాట్సాప్ గ్రూప్ అనుకోండి. అందులో వెయ్యి నుంచి పదివేల సభ్యులు మెసేజ్తో డిస్కస్ చేస్తున్నారు. అలాంటివి వంద బిలియన్ గ్రూపులు ఒకేసారి యాక్టివ్. మన మెదడు ఒకవేళ సెకండ్కి ఒక లక్ష రియాక్షన్స్ చేస్తూ ఉంటే మన గెలాక్సీలో ఉన్న ఏ Supercomputer కూడా అంత వేగంగా ఎమోషన్స్, సెన్సెస్, థాట్స్ని ప్రాసెస్ చేయలేవు. ఒక Supercomputer ఎన్ని గణనాలు చేసినా ఒక చిన్న డెసిజన్, ఇవాళ టీ తాగాల, కాఫీ తాగాల, అదే కాంప్లెక్సిటీని మన మెదడు మిల్లీ సెకండ్లలో చేస్తుంది. అదేనండి ఇది లాజిక్, ఎమోషన్, మెమొరీ, క్రియేటివిటీ వీటన్నిటిని కలిపిన ఫుల్ స్టాక్ హ్యూమన్ ఓఎస్ అని చెప్పొచ్చు. ఇది అంత బలంగా పనిచేస్తుంటే ఎంత పవర్ వాడుతుందో తెలుసా? కేవలం ట్వంటీ వాట్స్ మాత్రమే. వీటి కోసం ప్రీవియస్గా మనం ఒక వీడియో కూడా చేసి ఉంటాం, వెళ్ళి ఒకసారి చూడండి. అంటే మీ టేబుల్ మీద ఉన్న ఒక చిన్న ఎల్ఈడి బల్బ్ పవర్లో ఒక యూనివర్స్ ఆఫ్ థాట్స్ నడుస్తుంది. ఉదాహరణకు ఒక ల్యాప్టాప్ సిక్స్టీ ఫైవ్ వాట్స్, ఒక డెస్క్టాప్ వన్ ఫిఫ్టీ వాట్స్. మన మెదడు ట్వంటీ వాట్స్లోనే భావోద్వేగాలు, సంగీతం, భవిష్యత్ ప్లానింగ్ అన్నీ నిర్వహిస్తుంది. ఇది స్టార్ట్ స్టాప్ లేని ప్రాసెసర్, స్విచ్ ఆఫ్ చేయలేం. మీరు నిద్రలో ఉన్న ఇది పనిచేస్తూనే ఉంటుంది. స్వప్నాల రూపంలో, కలల రూపంలో ఇమేజెస్, మెమొరీ స్టోరేజ్, శరీర రిపేర్ కామెంట్స్ అన్ని చేస్తూ ఉంటుంది. ఇది ఒక గూగుల్ సర్వర్ లాంటిది, కనబడదు కానీ ప్రతి సెకండ్కు రెస్పాన్స్ ఇస్తూనే ఉంటుంది. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా, మీ మెదడు ఒక చక్కటి జీవించి పనిచేసే Supercomputer. ఇంత అద్భుతమైన ప్రొసెసర్ మీలోనే ఉంది. అందుకే ఈ వీడియోను తప్పకుండా చూడడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటివి తెలుసుకోవాలంటే GALAM EXPLORE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను హరీష్, ఇంకొక అద్భుతమైన ఫ్యాక్ట్తో మీ ముందుకుంటా. Thank you so much.